నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో ప్రస్తుతం అందరి దృష్టి మహారాష్ట్రలో జరిగే ఎన్నికల కురుక్షేత్రం మీదే ఉంది. సో ఈ మహాసంగ్రామంలో ఎవరు గెలుస్తారని ఉత్కంఠ పెద్ద ఎత్తున అన్ని రాజకీయ పార్టీలకి, మరోవైపు కూటమిలో ఉన్నటువంటి అన్ని పార్టీలకు కూడా ఒక రకమైనటువంటి గుబులు కూడా కొంత రెబల్స్ రూపంలో రేకెత్తినటువంటి పరిస్థితి. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇంటర్నల్ సర్వేస్లో కూడా ఏం చెప్తున్నాయి, అట్లాగే ఇప్పటికే అనేక సర్వేలు మనం ఇదే హ్యాష్ ట్యాగ్ ఈ వేదిక ద్వారా చూసాం. ఇట్లాంటి సందర్భాల్లో గతంలో అనేక సర్వేలు అన్ని రాష్ట్రాల్లో జరిగినటువంటి ఎన్నికలు, తెలంగాణ కానీ కర్ణాటకలో కానీ ఆంధ్రప్రదేశ్ కానీ. సో ఇట్లాంటి సందర్భాల్లో అన్ని రాష్ట్రాల్లో జరిగినటువంటి ఎన్నికల్లో కూడా చాణక్య స్ట్రాటజీ ఇచ్చినటువంటి సర్వే రిపోర్ట్ మీ ముందు ఎక్స్క్లూజివ్గా ఇదే హ్యాష్ ట్యాగ్లో పెట్టడం జరిగింది. సో ఇట్లాంటి సందర్భాల్లో మహారాష్ట్రలో కొంతకాలంగా చాణక్య స్ట్రాటజీస్ గతంలో కూడా మనం ఫోన్లో కూడా తీసుకున్నాం ముఖేష్ గారిని. అక్కడ ఆయన స్వయంగా ఆయన కానీ ఆయన టీం కానీ అనేక పార్లమెంట్ నియోజకవర్గాల్లో పర్యటించినటువంటి నేపథ్యంలో గ్రౌండ్ రిపోర్ట్ అక్కడ ఎట్లా ఉంది, మరోవైపు ఆయన చేసినటువంటి అబ్జర్వేషన్స్ ఏంటి, ఏ కూటమి గెలుపొందే అవకాశాలు ఉన్నాయి, మాట్లాడదాం ముఖేష్ గారితో. మాట్లాడబోయే ముందు మీరు కూడా అక్కడ మహారాష్ట్రలో గెలుపు ఎవరిది, ఎవరు కూటమికి గెలిచే అవకాశాలు ఉన్నాయి, మరోవైపు అక్కడ రాజకీయ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయో మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. మాట్లాడదాం ముఖేష్ గారితో. నమస్తే ముఖేష్ గారు.
నమస్తే రాజేష్ గారు.
ఏంటి సార్, కొంతకాలంగా మనం ఇదే హ్యాష్ ట్యాగ్ వేదిక ద్వారా అనేక సర్వే రిపోర్ట్ కూడా మనం ప్రజల ముందు ఉంచడం జరిగింది.
అవును.
సో అనేక సర్వే రిపోర్ట్లు కూడా వాస్తవానికి అంటే మీరు ఏదైతే గ్రౌండ్ రిపోర్ట్ అక్కడ ఇచ్చారో అదే యథావిధిగా జరగడం కూడా జరిగింది.
అవును.
సో ఆ సక్సెస్ రేట్ కూడా మన చాణక్య స్ట్రాటజీస్కి ఉంది.
అవును.
సో ఇట్లాంటి సందర్భాల్లో మీరు గత కొంతకాలంగా మహారాష్ట్రలో మకాం వేసి అక్కడ ఏం అబ్జర్వ్ చేశారు, ఎన్నికల వాతావరణం ఏ విధంగా ఉంది?
అంటే వాస్తవానికి మహారాష్ట్ర గురించి మాట్లాడుకోవాలంటే రాజేష్ గారు, మహారాష్ట్రలో మనం ఇప్పుడు కాదు 2024 జనవరి అప్పటి నుంచి కూడా ఒక అబ్జర్వేషన్స్లో ఉంటూ వచ్చాము. కాకపోతే మహారాష్ట్రని మనం ఫైనాన్షియల్ క్యాపిటల్ ఆఫ్ నేషన్ అని కూడా పిలుచుకునే అవకాశం. బట్ మహారాష్ట్ర అనేది కొంచెం అన్ని రాష్ట్రాలతో కంపేర్ చేస్తే డిఫరెంట్ పాలిటిక్స్ అనేది అక్కడ కనిపిస్తూ ఉంటాయి.
అవును
మీరు చూస్తే ఈ 5 ఏళ్లలో ముఖ్యంగా 2019 నుంచి 2024 వరకు జరిగిన రాజకీయాల్లో ఏంటంటే ఎన్నో మార్పులు మహారాష్ట్రలో. ఎందుకంటే శివసేన పార్టీ విడిపోవడం, రెండు భాగాలుగా విడిపోవడం, తర్వాత శరద్ పవార్, అజిత్ పవార్ ఇద్దరు రెండు పార్టీలు కావడం, ఎన్సిపి పార్టీ, ఇక్కడ మళ్ళీ ఎంఐఎం పార్టీ కూడా అక్కడ బహుజన్ సమాజ్ అందరూ అలయన్స్ అయ్యి వీబీఏగా మళ్ళీ ఫామ్ అయ్యి వాళ్ళు కూడా పోటీ చేయడం, ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ చూస్తే ఏంటంటే మహారాష్ట్రలో ఒక రాజకీయం అనేది యాజ్ ఆఫ్ టుడే చెప్పాలంటే ఏంటంటే కొంచెం టైట్ సిచ్యువేషన్ నడుస్తుంది అంటారు.
అవును అవును ఎన్సిపి విబిటి.
బట్ మాకు ఏంటంటే ఒక అనాలిసిస్ అనేది క్లియర్గా అర్థమైపోయింది. ఎందుకంటే మహారాష్ట్రలో మనం యాక్చువల్గా మొత్తం 6 రీజియన్స్ అంటే 6 రీజియన్స్గా డివైడ్ చేసుకున్నప్పుడు ఒక్కొక్క రీజియన్లో ఒక్కొక్క వాతావరణం కనిపించింది. ఇప్పుడు ఫర్ సపోజ్ ఒక రీజన్లో ఒక లీడర్ అంటే ఎన్డీఏ బలంగా ఉంటే ఇంకో రీజన్కి వచ్చేసరికి అయితే ఇండియా అలయన్స్ బలంగా ఉంది. ఇలా అన్నీ చూసుకుంటే ఏంటంటే మొత్తం ఇక్కడ మనకు 288
సో గంపగుత్తగా స్టేట్ అంతా ఒకే వేవ్ లేదు.
లేదు లేదు. ఇవన్నీ చూస్తే ఏంటంటే మొత్తం మహారాష్ట్రలో ఏంటంటే 288 నియోజకవర్గాలు టోటల్గా చూస్తే ఏంటంటే ఆల్రెడీ అక్కడ పార్లమెంట్ ఎలక్షన్స్ కంప్లీట్ అయిపోయినాయి, మీకు తెలుసు.
అవును.
పార్లమెంట్ ఎలక్షన్స్లో ఆల్రెడీ మీకు ఒక రిజల్ట్స్ అనేది అక్కడ మహారాష్ట్ర నుంచి కనిపించింది, దాని గురించి తెలుసు. బట్ పార్లమెంట్ ఎన్నికలకు ముందు మహారాష్ట్ర, పార్లమెంట్ ఎన్నికల తర్వాత మహారాష్ట్ర.
కానీ పార్లమెంట్ ఎన్నికల్లో కొంత ఎంవీఏ కూటమి కొంచెం అగ్రెసివ్గా ముందుకెళ్ళింది, సీట్లు ఎక్కువ సంపాదించింది.
అవును అవును,
మహాయుతికి కొంత దెబ్బపడింది. సో ఆ వేవ్ ఇప్పుడు కూడా ఈ అసెంబ్లీ ఎన్నికల మీద కూడా పడే అవకాశం ఉంటుందా?
అంటే లేదు, అంత అనిపించలేదు వేవు. రాహుల్ గాంధీ గారిది ఎలా ఉంది అంటే ఆ రోజు భారత్ జోడో యాత్ర ఉన్నప్పుడు ఆ భారత్ జోడో యాత్ర ఎఫెక్ట్ అనేది మహారాష్ట్ర మీద పడింది.
భారత్ జోడో. ఎస్.
పడినప్పుడు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ఏంటంటే కొంచెం ఓటింగ్ అనేది జరిగింది. బట్ పార్లమెంటు రిజల్ట్స్ వచ్చిన తర్వాత నేషన్లో గవర్నమెంట్ అనేది, సెంట్రల్లో గవర్నమెంట్ అనేది బీజేపీ రావడం జరిగింది. ఈ పార్లమెంట్ రిజల్ట్స్ వచ్చిన తర్వాత నుంచి అక్కడ లోకాలిటీలో ముంబై కావచ్చు, పూణే కావచ్చు, మన ఏంటి మరాఠ్వాడ రీజియన్ కావచ్చు, ఇక్కడ అన్నిట్లో చూస్తే ఏంటంటే ఒక్కొక్క రీజియన్లో ఒక్కొక్క వాతావరణాలు ఏర్పడ్డాయి. అంటే ప్రజల్లో మైండ్ సెట్ అనేది డిఫరెంట్ డిఫరెంట్గా మారిపోయింది. ఎందుకు అంటే అక్కడ మోస్ట్ ఆఫ్ the peoples మహారాష్ట్రలో మనం చూస్తే ఫార్మర్స్ అంటే దాన్ని ఏమంటాం, రైతులకు సంబంధించి అగ్రికల్చర్ ఎక్కువ ఉంటుంది.
రైతులు అగ్రికల్చర్ ఎక్కువ.
ఈ అగ్రికల్చర్ల మైండ్ ఎట్లా ఉంటుందంటే ఏదో ఏ రోజు మార్పు అంటే గమనిస్తూ ఉంటారు. ఈరోజు రాజకీయాలు ఏం జరుగుతున్నాయి, రోజు రోజు జరుగుతాయి రాజకీయాలు ఎట్లున్నాయి అనేది గమనిస్తూ పోతుంటారు. ఈ గమనించడంలో ఏమవుతుందంటే బిఫోర్ పార్లమెంట్ ఎలక్షన్స్కి ఆఫ్టర్ పార్లమెంట్ ఎలక్షన్స్కి, బిఫోర్ పార్లమెంట్ ఎలక్షన్స్ వరకు Congress గవర్నమెంట్ ఫామ్ చేస్తుంది ఇది మహారాష్ట్రలో అనేది ఒక ఈక్వేషను ఉంటుండే. కానీ ఈ వీళ్ళు అలయన్స్ పెట్టుకున్న విధానం ఏదైతే ఉందో, ఇప్పుడు మహాయుక్తి ఉంది, బీజేపీ ఎన్డీఏ అలయన్స్లో వీళ్ళు వచ్చేసి శివసేనని రెండు ముక్కలుగా చేసేసుకున్న తర్వాత ఏక్నాథ్ షిండే ఇప్పుడు ప్రస్తుతం సీఎం ఎవరైతే ఉన్నారో అతను మహాయుక్తితో యాడ్ అవ్వడం, దాని తర్వాత ఇక్కడ అజిత్ పవారు వీళ్ళందరూ ఎన్డీఏ అలయన్స్లో యాడ్ అవ్వడం అనేది ఇక్కడ వీళ్ళకు ఉండింది.
చీలిపోవటం.
కానీ అక్కడ అజిత్ పవార్కి ఏమైందంటే ఒక రీజన్లోనేమో ప్లస్ ఉంది, ఇంకో రీజన్లో మైనస్ ఉంది. అదేవిధంగా శివసేన ఏక్నాథ్ షిండేకి ఏంటంటే ముంబై టౌన్లో మైనస్ ఉంది, అండ్ అదర్ వేరే రీజన్కి వచ్చేసరికి ఏంటంటే ప్లస్ ఉంది. అదేవిధంగా ఇప్పుడు మహావికాస్ అఘాడి ఉంది. మహావికాస్ అఘాడిలో రాహుల్ గాంధీ ఇంపాక్ట్, Congress సీట్లు పోటీ చేసే సీట్లు 103, 104 అంతకన్నా ఎక్కువ లేవు.
అవును.
అండ్ ఈ ఎన్సీపీ నుంచి వచ్చిన శరద్ పవార్ కావచ్చు, శివసేన ఉద్ధవ్ ఠాక్రే కావచ్చు, ఇక్కడ వీళ్ళిద్దరి ఇమేజ్ తోటి కొన్ని నియోజకవర్గ 80-80 స్థానాలు, 84, 84 స్థానాలు ఏదో ఉంది, రఫ్గా ఫిగర్ చెప్తున్నాను.
వారు కూడా దాదాపు 79-80 సీట్లలో పోటీ చేస్తారు.
అయితే ఇక్కడ ఉద్ధవ్ ఠాక్రేకి వచ్చేసి కొన్ని బలంగానే సీట్లు వచ్చే అవకాశం ఉంటుంది. ఇందులో శరద్ పవార్కి అంటే ఆయన పోటీ చేస్తున్న 80 స్థానాలు ఏంటంటే 60 దాకా వచ్చే అవకాశాలు అయితే క్లియర్గా కనిపిస్తున్నప్పటికీ ఈ అలయన్స్ అయినాక, అంటే బిఫోర్ అలయన్స్ ఇండివిజువల్గా పోటీ చేస్తే ఉంటుండే, ఈ అలయన్స్ అయిన తర్వాత ఏంటంటే ఈ శివసేన పార్టీ బేసిక్గా హిందూయిజంకి సంబంధించిన పార్టీ, మీకు తెలుసు అందరికి హిందుత్వ ఎజెండా.
అవును, హిందుత్వ ఎజెండా.
అయితే ఈ హిందుత్వ ఎజెండా ఏదైతే ఉందో ఈ హిందుత్వ ఎజెండాను బేస్ చేసుకొని ఉన్న పార్టీ రెండు ముక్కలుగా విడిపోయి Congress లో కలవడం అనేది కొంత అక్కడ మరాఠీస్కి కానీ ఓబీసీకి కానీ ఈ డిఫరెంట్ డిఫరెంట్ కమ్యూనిటీ ఫ్యాక్టర్స్ ఉంటాయి, వీళ్ళందరికీ కొంత నచ్చలే, జీర్ణించుకోలేని పరిస్థితి ఉంది.
సో జీర్ణించుకోలేనటువంటి.
దానివల్ల ఈ ఎఫెక్ట్ ఎవరికి పడుతుందంటే ఉద్ధవ్ ఠాక్రే అండ్ ఎన్సీపీ వీళ్ళు అలయన్స్లో పోటీ చేసే స్థానాల మీద ప్రతి నియోజకవర్గంలో ఒక 5 నుంచి 10,000 ఇంపాక్ట్ అనేది కనపడుతుంది. అంటే 5,000 నుంచి 10,000 ఓట్లు ఇంపాక్ట్ చేసే, అంటే ఎందుకంటే ఇది జీర్ణించుకోలేని వాళ్ళంతా ఇటు పడుతూ ఉంటారు. అండ్ రెండో విషయం ఏంటంటే ఇక్కడ మనం గమనిస్తే మరాఠాస్, ఇప్పుడు మరాఠాస్
ఆల్మోస్ట్ 40% మరాఠాస్ ఉన్నట్టు.
40% మరాఠాస్ ఉన్నారు. ఇప్పుడు Congress అంటే గవర్నమెంట్ రాకముందే మరాఠాస్కి ఏం చెప్పారు అంటే, మేము ఒకవేళ గవర్నమెంట్లో ఫామ్ అవుతే, అంటే ఎంవీఏ కనుక గవర్నమెంట్ ఫామ్ చేస్తే మరాఠాస్కి 16% రిజర్వేషన్ అని ఒకటి తీసుకొచ్చారు. దాన్ని సుప్రీంకోర్టులో ఉంది, అది వేరే విషయం. అయితే బీజేపీ ఎప్పటి నుంచో మనకు అక్కడ గవర్నమెంట్ ఉంది, కానీ అధికారంగా ఉంది.
అవును, అధికార
అప్పుడు వాళ్ళు ఏమైందంటే ఈ 10% తీసుకుంటూ వచ్చారు. మీకు అర్థమైందా? ఈ రిజర్వేషన్ ఫ్యాక్టర్ అనేది కొంచెం బీజేపీకి లాస్ అవుతుంది, ఎన్డీఏకి.
ఓకే.
అంటే ఇందాకనేమో మనం హిందుత్వ ఎజెండా వల్ల వాళ్ళకి లాస్ అవుతుంది, ఇక్కడ రిజర్వేషన్ ఎజెండా ఎఫెక్ట్ పడుతుంది.
సో వీళ్ళకేమో రిజర్వేషన్ అంశం ఎఫెక్ట్ పడుతుంది.
కానీ ఇన్డెప్త్గా మనం మరాఠీస్ని కూడా డిస్కస్ చేసినప్పుడు ఏంటంటే వాళ్ళలో కొంతమంది అంటే ఎడ్యుకేటర్స్,
సో ఇప్పుడు మీరు అన్నట్టుగా రిజర్వేషన్ అంటే జరాంగే ఫ్యాక్టర్.
అవును ఎడ్యుకేటర్స్ కొంతమంది డిస్కస్ చేసింది ఏంటంటే ఈ రిజర్వేషన్ ఫ్యాక్టర్ అనేది ఎక్కువ పడకపోవచ్చు, ఎందుకంటే లడికి బహిన్ స్కీమ్ అనేది ఒకటి తీసుకొచ్చింది బీజేపీ.
ఎస్.
ఈ లడికి బహిన్ స్కీమ్లో ఆల్రెడీ గత కొంతకాలం నుంచి ప్రతి ఆడపిల్లకి 1500 రూపాయలు ఇస్తూ వస్తున్నారు. ఎవరు ఇప్పుడున్న ఏదైతే ఉందో. రేపు గవర్నమెంట్ వచ్చాక ఇది 3000 చేస్తానని ఒక ప్రామిస్ చేశారు. అంటే ఇప్పుడు ఆడవాళ్ళని ఇప్పుడు వాస్తవానికి చెప్పాలంటే ప్రతి రాజకీయ నాయకుడు మహిళా ఓటర్లను టార్గెట్ చేసిన వాళ్ళు ఎప్పుడు ఓడిపోలే. సిచ్యువేషన్ గతంలో ఎన్టీ రామారావు కావచ్చు, తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి కావచ్చు, ఇక్కడ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో కావచ్చు, ఓడిపోలేదు.
కానీ ఈవెన్ ఇక్కడ తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో కానీ సేమ్ అదే సిచ్యువేషన్.
అయితే ఇక్కడ ఆల్రెడీ మహిళా ఓటర్ని టార్గెట్ చేసి ఎన్డీఏ అలయన్స్ ఏం చేసిందంటే ఈ లడికి బహిన్ స్కీమ్ ఏదైతే ఉందో బాగా గ్రాస్ రూట్లోకి తీసుకెళ్ళింది. దానివల్ల ఏమవుతుందంటే మేము కొన్ని కొన్ని పార్లమెంట్స్ ఇండివిజువల్గా ర్యాండమ్గా తీసుకున్నప్పుడు ఏంటంటే ఈ లడికి బహిన్ స్కీమ్ వల్ల మహిళలందరూ కూడా ఎన్డీఏకి చేయడానికి కొంచెం సిద్ధంగా ఉన్నారు. అంటే 60% ఆఫ్
కానీ మీరు అన్నట్టుగా లడికి బ్యాన్ స్కీమ్ ఒకటి గురించి మాట్లాడుకుంటే ఇప్పుడు రెండు కూటములు కూడా సేమ్ ఇట్లాంటి ఉచితాలు, ఇట్లాంటి సంక్షేమ పథకాలు మహిళలు బేస్ చేసుకుని ఉన్నాయి కదా.
కానీ సంక్షేమ పథకాలు చెప్పారు, కానీ వీళ్ళు ఇస్తున్నారు. ఎవరు ఇస్తున్నారు?
అధికార మహాయుతి వాళ్ళు.
వీళ్ళు ఇస్తున్నారు. ఆల్రెడీ స్టార్ట్ చేశారు, 4 months back start చేశారు. ఇంకొకటి Congress కి వచ్చేసరికి ఏమైందంటే వాళ్ళు ఏదైతే 5 గ్యారెంటీలు ఉన్నాయో, ఇప్పుడు మహారాష్ట్ర అనేది మనకు తెలుసు, అటు తెలంగాణ, ఇటు తెలంగాణ బోర్డరు, అటు కర్ణాటక బోర్డర్, రెండు రాష్ట్రాల బోర్డర్లో మహారాష్ట్ర ఉండింది.
అవును
అంటే అక్కడ ఉన్న ప్రజలే, ఓటర్లు ఎవరైతే ఉన్నారో they will come to know the fact.
అవును.
అంటే కర్ణాటకలో 5 గ్యారెంటీలు అన్నారు, ఎన్ని ఇచ్చారు, ఎన్ని జరుగుతుంది? తెలంగాణలో 6 గ్యారెంటీలు అన్నది ఎంవీఏ ఎన్ని ఇచ్చారు, ఎన్ని జరుగుతుంది? ఒక కన్క్లూజన్ అనేది వాళ్ళకు అంచనాలు వేసుకున్నారు. ఆ అంచనాల్లో ఏమైందంటే ఇక్కడ 5 గ్యారెంటీలు ఉన్నాయి, ఈ 5 గ్యారెంటీలు ఎన్ని సక్సెస్ అవుతాయి? ఎందుకు గవర్నమెంట్ లేదు సెంట్రల్లో గవర్నమెంట్ లేదు.
గవర్నమెంట్. అవును.
గవర్నమెంట్ లేదు కాబట్టి వీళ్ళు ఎక్కడి నుంచి ఇస్తారు? వాళ్ళకున్నే 2 రాష్ట్రాలే, ఏంటివి?
తెలంగాణ, కర్ణాటక,
తెలంగాణ, కర్ణాటక, ఈ 2 రాష్ట్రాలే. అండ్ మన అలయన్స్ జమ్మూ కాశ్మీర్.
హిమాచల్ హిమాచల్,
అయితే ఎక్కడి నుంచి తీసుకొస్తారని ఒక ఆలోచన అక్కడ ఉన్న ఎడ్యుకేటర్ ఓటర్స్లో ఉండబట్టే ఏమవుతుందంటే ఇదొక ఫ్యాక్టర్ తోటి కూడా బీజేపీ కొంచెం కలిసి వచ్చే అంశం. ఈ తెలంగాణలో, కర్ణాటకలో ఈ 5 గ్యారెంటీలు 6 గ్యారెంటీలు తీసుకువెళ్ళినంతగా డెప్త్గా అక్కడ లేదు, మహారాష్ట్రలో లేదు.
మహారాష్ట్రలో
ఎందుకంటే the social media of Congress party, Congress పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా అనేది చాలా వీక్ మహారాష్ట్రలో.
మహారాష్ట్రలో
Not only Maharashtra, తెలంగాణలో కూడా ఇప్పుడు Congress పార్టీకి సంబంధించిన సోషల్ మీడియా చాలా చాలా వీక్ ఉంది.
అదే చర్చ నడుస్తుంది.
ఎందుకంటే ఇక్కడ తెలంగాణలో బీఆర్ఎస్ వాళ్ళు ఇచ్చే దాని కౌంటర్లకి ఎలక్షన్స్కి ముందు సోషల్ మీడియా, ఎలక్షన్స్ తర్వాత సోషల్ మీడియా అని ఒక స్టోరీ చేయాల్సి వస్తుంది మన ఇద్దరు రేపు పొద్దున. అయితే ఇక్కడ మహారాష్ట్రలో సోషల్ మీడియా ఫ్యాక్టర్ అనేది చాలా వీక్ ఉంది. అయితే ఈ వీక్ దానివల్ల ఏమవుతుందంటే ఈ 5 గ్యారెంటీ కార్డులను ఏదైతే ఉందో పబ్లిక్కి తీసుకెళ్ళడంలో ఫెయిల్ అయ్యారు.
పబ్లిక్లోకి తీసుకెళ్ళడంలో ఫెయిల్యూర్.
కొన్ని కొన్ని నియోజకవర్గాల్లో మాత్రం యూత్ చెప్పాలంటే Congress కాకుండా అభ్యర్థిని బట్టి, అంటే నాయకుని బట్టి ఓటేయడానికి ఉన్నారు. బట్ దానివల్ల గవర్నమెంట్ ఫామ్ చేసేంత ఎఫెక్ట్ అనేది అక్కడ మహారాష్ట్రలో అయితే నాకు మన కంపెనీకి ఎక్కడ కనపడలే.
కానీ ఇప్పుడు అక్కడ ఎన్నికలు చూస్తే మీరు అన్నట్టుగా ఇందాక కమర్షియల్ సెంటర్ ఫర్ ఇండియా అని అన్నారు, ముంబై ఫైనాన్షియల్ ఒక కేంద్రమైనటువంటి పరిస్థితి.
అవును అవును.
సో ఇప్పుడు అక్కడ అదాని చుట్టూతా రాజకీయాలు జరుగుతున్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే మోదీ అంటే అదానీ గులాంగిరి అన్నట్టుగా రాహుల్ గాంధీ చెప్పటం, మొన్నటి మొన్న రేవంత్ రెడ్డి కూడా అదానీ గురించి అక్కడికి వెళ్ళి విమర్శించటం, అంటే Congress పార్టీ అదానీ చుట్టూతా విమర్శిస్తే ఓట్లు పడతాయా?
వాస్తవానికి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అంటే మనకు అదాని గుర్తొస్తుంది అక్కడ కామను. కానీ ప్రజలు అవన్నీ తీసుకెళ్ళలేకపోతున్నారు. ప్రస్తుతానికి ఏంటంటే మహారాష్ట్రలో ఒక సెక్టార్ అంటే రైతులు ఎవరైతే ఉన్నారో రైతులు మాత్రం సెంట్రల్లో ఆల్రెడీ బీజేపీ ఫామ్ అయింది కాబట్టి వాళ్ళకి రేపు పొద్దున ఏదైనా స్కీములు కావాలన్నా ఏదైనా ఇప్పుడు మళ్ళీ ఇక్కడ Congress ని గెలిపించుకున్నాం అనుకో, ఈ స్కీములు ఏవైతే ఉన్నాయో అవి రావడానికి కష్టం అవుతుంది. మహిళల్లో వచ్చేసి లడ్కీ బహిన్ స్కీమ్ ఒకటి సక్సెస్ అయింది బీజేపీకి, ఎన్డీఏ అలయన్స్కి 100% అలుగుతారు. అండ్ తర్వాత వచ్చేసి యూత్కి వచ్చేసి ఎప్పుడైనా చూడండి ఏ రాష్ట్రంలో అయినా యూత్ ఎటువైపు ఉంటే అధికారం అటువైపు ఉంటుంది.
అధికారం అటువైపు.
తెలంగాణ
కానీ ఇక్కడ ప్రధానంగా రెబల్స్ ఎఫెక్ట్ ఒకటి, plus at the same time చిన్న చిన్న పార్టీలు, మజ్లీస్
అవును, పూణే అటు సైడ్ చూస్తే రెబల్స్ ఎఫెక్ట్ బాగా ఉంది. ఎందుకంటే అక్కడ లోకల్ ఇప్పుడు ఎవరైతే ఈ <clears throat> NCP party వాళ్ళ నాయకులు ఉన్నారో వాళ్ళ మీద ఏంటంటే leadership failure, organisation failure. Ajit పవార్ది ఏదైతే ఉందో ఆర్గనైజేషన్ ఫెయిల్యూర్ వల్ల, తన అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్యూర్ వల్ల ఏంటంటే ఈ రెబల్స్కి ఎక్కువ స్కోప్ ఇవ్వడం జరిగింది. అండ్ ఇంకోటి ఈ అలయన్స్లో టికెట్ ఆస్పిరెంట్స్ ఎంతోమంది ఉంటారు. ఈ ఆస్పిరెంట్స్ అనే వాళ్ళకు చాలామందికి టికెట్స్ రాకుండా కొంచెం వెల్త్ హెల్త్ బాగున్న వాళ్ళు ఏంటంటే రెబల్గా పోటీ చేయడం జరుగుతుంది. అదొక 14 నుంచి 18 స్థానాల్లో కొంచెం ఎఫెక్ట్ ఉంటుంది.
ఎఫెక్ట్ ఉంటుంది.
బట్ 14
అది ఏ కూటమికి ఎఫెక్ట్? అది అఘాడికా లేకుంటే మహాయుతికా?
అగాడికి ఎఫెక్ట్ ఉంటుంది అని 14, 18 స్థానాలు అయితే వీళ్ళు గెలిచారు రెబల్స్. మాకు వచ్చిన అనాలిసిస్ ఏంటంటే 7 నుంచి 10 స్థానాల్లో రెబల్స్ అయితే విజయం సాధించే అవకాశం ఉంది.
బట్ ఇప్పుడున్న అనాలిసిస్ ఏంటంటే 288 స్థానాల్లో జరుగుతున్న ఎన్నికల్లో ఏంటంటే మహాయుక్తికి పెద్ద ఎడ్జం కనబడట్లేదు. ఎందుకు అంటే ఇక్కడ బీజేపీ పోటీ చేసే స్థానాల్లో కంపల్సరీ బీజేపీ 80 స్థానాలు, 70 నుంచి 80 స్థానాలు గెలవాలి. ఒకవేళ బీజేపీ 70 స్థానాల్లో ఆగిపోయింది అనుకోండి, ఈ రెబల్స్ యొక్క పవర్ అనేది ఎక్కువ ఉంటుంది.
సో రెబల్స్ అట్లా ఉంచితే చిన్న పార్టీలు కానీ విబిఏ కానీ లేదంటే కనుక మజ్లీస్ కానీ ఈ రెండు ఎఫెక్ట్ ఎంతవరకు ఉంటుంది?
వీబీఏ మజ్లీస్ అంటే ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయాలంటే ఈ వీబీఏ కానీ ఎంఐఎం ముస్లిం ఓటర్స్ కానీ ఈ ఏ అంటే మన మహారాష్ట్రలో సర్వే చేస్తున్నప్పుడు అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఎంఐఎం ఇవన్నీ అలయన్స్తో ఏర్పడింది ఏంటంటే it is the B party to BJP అని ఉంది. బీ పార్టీ టు బీజేపీ ఎందుకంటే యాక్చువల్గా మహావికాస్ అఘాడికి కలిసి వచ్చే కమ్యూనిటీ చూస్తుందంటే మరాఠా కమ్యూనిటీ కావచ్చు, ముస్లిం కమ్యూనిటీ కావచ్చు, ఎస్సీలు కావచ్చు రావాలి, ఎస్సీలు రావాలి.
ఓబీసీలు
కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఈ బహుజన్ సమాజ్ కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, వీళ్ళందరూ ఒక అలయన్స్ కూటమిగా వీబీఏగా ఏర్పడడం ఏమైంది అంటే ఇక్కడ ఓట్ బ్యాంక్ అనేది షిఫ్ట్ అవుతుంది. ఇది ముస్లిమ్స్ నుంచి చీలిక Congress కు పడకుండా Congress నుంచి ఎస్సీల్లో కొంత ఓటు, ఓబీసీల్లో కొంత ఓటు, ముస్లిమ్స్లో కొంత ఓటు.
అంటే చీలిక వస్తుంది ఓటు మీద. అది చీలితే ఖచ్చితంగా మళ్ళీ మహాయుతికే బెనిఫిట్ కదా.
మహాయుతి అందుకే చెప్తున్నాను కదా, దీనివల్ల ఏమవుతుందంటే కనీసం ఒక్కొక్క కాన్స్టిట్యున్సీలో 3 నుంచి 5 వేల ఓట్లు చీలుతాయి. ఈ 3 నుంచి 5 వేలతో చీల్చంటే ఇది డెసిషన్ ఫ్యాక్టర్ కదా. ఈ 3,000 ఓటు అనేది చాలా కీలకం.
అవును అవును
ఏదైతే నియోజకవర్గంలో 1000 2000తో గెలుస్తారో ఆ నియోజకవర్గాల్లో ఇది బాగా ఇంపాక్ట్ చూపిస్తుంది. అలాంటి ఒక 20 ఉన్నాయి, ఒక 10% ఉన్నాయి. అప్పుడు ఏమవుతుంది, అలయన్స్కు దెబ్బ పడుతుంది. ఇది మహావికాస్ అఘాడి అలయన్స్కు దెబ్బపడి మహావికాస్ అలయన్స్ ఏమవుతుందంటే వాళ్ళకి 130 to 140 ఆగిపోయే ప్రమాదం క్లియర్గా ఉంది. మహావికాస్ అఘాడి 130లో పడిపోయే అవకాశం ఉంది.
మహావికాస్ అఘాడికి
కానీ మనకు మ్యాజిక్ ఫిగర్ వచ్చేసి 145, 140 అయితే వాళ్ళ అలయన్స్ రాలేరు.
145.
ఒకవేళ బీజేపీ ఇండివిజువల్గా వాళ్ళు పోటీ చేసే స్థానాల్లో 70 నుంచి 80 మధ్యలో సీట్లు సంపాదించుకుంటే వీళ్ళు 152 పైకి ఉంటారు. బట్ మా అబ్జర్వేషన్స్, మన కంపెనీ అబ్జర్వేషన్స్ ఏం చెప్తున్నాయంటే ప్రస్తుతం ఉన్న అనాలిసిస్లో అయితే మహాయుక్తికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయి.
కానీ ఇక్కడ ప్రధానంగా Congress కానీ బీజేపీ కానీ ఖచ్చితంగా శివసేన ఎన్సీపీల మీదే డిపెండ్ అవ్వాల్సినటువంటి పరిస్థితి.
అవును, లేదు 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 లేదు.
ఒంటరిగా పోటీ చేస్తే ఇద్దరికి కూడా అధికారం వచ్చే పరిస్థితి లేదు
అయితే ఇప్పుడున్న పరిస్థితులు అయితే మహాయుక్తికి 155 పైన వచ్చే అవకాశం అయితే క్లియర్గా కనిపిస్తుంది మహాయుక్తికి దాటి.
మహాయుతికి. అంటే జస్ట్ దాటే అవకాశం ఉంటుంది మ్యాజిక్ ఫిగర్.
అంతేగాని 160 170లో అయితే అక్కడ క్లియర్గా అయితే లేదు. ప్రస్తుతం ఉన్న అనాలిసిస్ ఇంకా రేపు ఎల్లుండి ఉంది. పోల్ మేనేజ్మెంట్ అన్ని నియోజకవర్గాల్లో తెలంగాణలో కన్నా బలంగా ఉన్నాయి. అక్కడ మళ్ళీ అక్కడ ఈక్వేషన్స్ మారే అవకాశం ఉంది కాబట్టి, బట్ గవర్నమెంట్ మారే అంత ఈక్వేషన్స్ మారవు ఈ నెంబర్ చెప్పిన నెంబర్లలో.
సో ఈక్వేషన్స్ ఎప్పుడైనా మారే అవకాశాలు ఉంటాయి. కానీ యాంటీ ఇంకంబెన్సీ ఎట్లా ఉంది అంటే ప్రభుత్వం ఇప్పుడు అధికారంలో ఉంది కాబట్టి మహాయుతి వాళ్ళ మీద ఎక్కువ ఉండాలి, ప్రభుత్వం మీద వ్యతిరేకత.
అవును,
కానీ అది ఎంతవరకు ఉంది?
వాస్తవానికి ఏంటంటే ఏక్నాథ్ షిండే మీద వ్యతిరేకత ఎక్కువ ఉంది. అది ముంబై అర్బన్ ఆ రీజన్లో ఎక్కువ ఉంది. కానీ ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే మిగిలిన అన్ని రీజన్స్లో మరాఠ్వాడ కావచ్చు, విదర్భ కావచ్చు, కొన్ని కొంకణ్ కావచ్చు, ఇలా రీజన్స్లో ఏంటంటే ఓటర్ మైండ్ సెట్ డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది.
కొంకన్ కానీ
ఇంకోటి ఏంటంటే ఒక్కొక్క రీజియన్లో ఒక్కొక్క లీడరు, మీకు అర్థమవుతుందా, ఒక్కొక్క పార్టీ
అవును, ఒక్కొక్క పార్టీ కూడా అంటే ఆ రీజన్ వరకు వాళ్ళు ఇన్ఫ్లుయెన్స్ చేయగలుగుతారు.
ఆ ఇన్ఫ్లుయెన్స్. అందుకే ఈ అలయన్స్లో ఏమైందంటే వీళ్ళు అంటే ఎప్పుడైతే ఉద్ధవ్ ఠాక్రే శివసేనను వదిలిపెట్టి ఇండియా అలయన్స్లో వచ్చాడో ఆ శివసేన హిందూ భావజాలాలు ఉన్న ఓట్లన్నీ కూడా అటు సైడ్ షిఫ్ట్ అవుతున్నాయి, ఎటు మహాయుతికి షిఫ్ట్ అవుతున్నాయి. ఈ అజిత్ పవార్ది ఏదైతే అడ్మినిస్ట్రేషన్ ఫెయిల్యూర్ వల్ల రెబల్స్ ఎక్కువ సంఖ్య పెరిగిందో ఇక్కడ కొంత షిఫ్ట్ ఓట్ బ్యాంక్ అనేది ఇటు షిఫ్ట్ అవుతుంది.
కానీ ఇప్పుడు ఇక్కడ రెండు నినాదాలు బాగా బీజేపీ బాటంగేతో కటంగే అని ఏదైతే యోగి చేసినటువంటి కామెంట్స్ మీద బాగా చర్చ జరుగుతుంది.
అవును
మరోవైపు తాజాగా రాహుల్ గాంధీ కూడా అమ్మాయితో సేఫ్ అయ్యి అని చెప్పేసి ఆయన కూడా ఒకటి కొత్తది తెర మీద విమర్శనాత్మకంగా తీసుకొచ్చాడు.
అవును.
అవి పబ్లిక్లో చర్చ జరుగుతుంది అసలు యాక్చువల్గా ఏమన్నా
అంటే పబ్లిక్లో ఏంటంటే ఇప్పుడు సోషల్ మీడియా చెప్పాగా, Congress సోషల్ మీడియా చాలా వీక్. బీజేపీ చేసిన స్టేట్మెంట్స్ని ప్రజల్లోకి వెళ్తున్నంతగా Congress చేసిన స్టేట్మెంట్లు ఏది వెళ్ళట్లే. అంటే 50% ఏది Congress సంబంధించిన Maha Vikas when compared.
అంటే when compare to BJP.
So public కూడా చాలా తెలివిగలరు అక్కడ ఓటర్లు. వాస్తవానికి ఏంటంటే వాళ్ళు మనం అబ్జర్వ్ చేసింది ఏంటంటే ఏది నిజం ఏది అబద్ధం అనేది తెలియదు. ఇంకోటి వాళ్ళకి ఇప్పుడు ఇంకొక 5 సంవత్సరాలు గవర్నమెంట్ రూల్ చేయాలి, గవర్నమెంట్ రూల్ చేయాలి కాబట్టి వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు, సెంట్రల్లో ఆల్రెడీ బీజేపీ ఉంది, మళ్ళీ ఇప్పుడు మనం Congress ని గెలిపించుకుంటే మన మహారాష్ట్రకి ఏం ఒరుగుతుంది, మీకు అర్థమవుతుందిగా అని ఒక ఆలోచనలో 4 ఏళ్ళు ఉంటుంది కాబట్టి నెక్స్ట్ చూద్దాం అన్న ఒక ఆలోచనలో ఉంది.
అవును, ఎందుకంటే ఎట్లాగో ఇంకా 4 ఏళ్ళు బీజేపీ అధికారం ఉంటుంది సెంటర్లో కూడా
ఇంకొకటి సీఎం క్యాండిడేట్ మీద ప్రధాన చర్చ.
ప్రధాన చర్చ. ఎందుకంటే ఏ కూటముల్లో కూడా సీఎం క్యాండిడేట్ ఇప్పుడు దాకా డిసైడ్ అవ్వాలి.
అవును, ఒకవేళ ఇక్కడ ఫడ్నవీస్ని బీజేపీ కనుక సీఎం క్యాండిడేట్గా అనౌన్స్ చేస్తే డిప్యూటీ సీఎంగా ఉన్నాడు. ఏక్నాథ్ షిండేని అనౌన్స్ చేస్తే మళ్ళీ డ్యామేజ్ పడే అవకాశం ఉంది ఎవరికి, బీజేపీకి, ఇండియా అలయన్స్.
అవును, బీజేపీ
సో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఆచితూచి అడుగులు వేస్తున్నట్టు కానీ క్లియర్గా కనిపిస్తుంది. బట్ అన్ని రీజన్లో మాకు కామన్గా అనిపించింది ఏంటంటే డిప్యూటీ సీఎం ఫడ్నవీస్ ఉన్నాడు కదా, అతనికి ఒక అవకాశం అయితే ఉండింది ఇది ఎన్డీఏ అలయన్స్లో ఇస్తే బాగుంటుందని ఒక ఫీలింగ్ ఉంది.
అంటే ఇస్తే బాగుంటుందని ఒక ఫీల్ ఉంది.
కానీ ఇండియా అలయన్స్లో వీళ్ళ చేతిలో ఉండదుగా, ఆస్పిరెంట్స్ ఎక్కువ ఉంటారు, సీఎం ఆస్పిరెంట్స్.
అవును, పైగా ఎవరు ఎక్కువ స్థానాలు గెలిస్తే వాళ్ళకి అది కూడా వెళ్ళే అవకాశం ఉంటుంది.
అవును, దానివల్ల ఏమవుతుందంటే ఈ ఇండియా అలయన్స్కి వచ్చేసరికి ఏంటంటే ఒక సీఎం అభ్యర్థి ఇంకా పూర్తిగా ఎవరు అనే క్లారిటీ లేకపోవడం కూడా ఇంకొక మైనస్.
అంటే అంటే ఇప్పుడున్నటువంటి చర్చ ప్రకారం అయితే షిండే వర్సెస్ ఫెర్నాండెస్ లేదంటే కనుక ఉద్ధవ్ థాక్రే, ఈ ముగ్గురు మీదే ఉండొచ్చు face of the elections.
అంటే ఒకవేళ Uddhav ఠాక్రేని CM అభ్యర్థిగా ప్రకటిస్తే, Congress పార్టీ ప్రకటిస్తే కొంచెం కలిసొచ్చే అవకాశం ఉంది.
పాజిటివ్ అయ్యే అవకాశం ఉంది కనీసం ఆ దిశగా ఫీల్ రన్ వదిలేరా కనీసం?
అసలు ఫీలర్స్ కాదు కదా, ఏమీ లేవు. కానీ బీజేపీ వాళ్ళ దాంట్లో ఫీలర్స్ ఉన్నాయి. ఇది అయితే ఫడ్నవీస్ లేకపోతే బీజేపీ అనుకున్న సీట్లు రాకపోతే మళ్ళీ ఏకనాథ్ షిండే మరి అనేది
అయితే షిండే లేదంటే ఫెర్నాండెస్, ఫడ్నవీస్.
ఫడ్నవీస్ వీళ్ళిద్దరికి ఉంది. కానీ ఇక్కడ ఏది లేదు. దానివల్ల ఏంటంటే Congress పార్టీకి ఒక బలమైన నాయకుడు లేదనేది కూడా కొంచెం ఎంవీఏకి బలమైన నాయకులు కొంచెం బయటకు వచ్చింది. బట్ మేము అడిగాం, కొన్ని రీజన్స్లో అడిగాం, మరి ఎవరైతే బాగుంటుంది, ఎట్లయితే బాగుంటుంది అంటే మీరు అన్నట్టు ఇందాక ఉద్ధవ్ ఠాక్రేని సీఎంగా అనౌన్స్ చేస్తే సంథింగ్ will happen, ఒక మిరాకిల్స్ జరిగితే అవకాశం అయితే క్లియర్గా ఉండింది, లెగసీ ఉంది కాబట్టి.
ఎందుకంటే లెగసీ ఉంది కాబట్టి.
సో ఇప్పుడున్న పరిస్థితుల్లో మహారాష్ట్రలో మహాయుక్తికి ఎక్కువ ఛాన్సెస్ ఉన్నాయని క్లియర్గా చెప్తున్నాం. రేపు ఎగ్జిట్ పోల్ ఇస్తాం కదా ఎట్లాగో, ఆ రోజు నెంబర్ కరెక్ట్ ఇస్తాం.
Thank you Mukesh గారు. సో ఇది మహారాష్ట్రలో మహాసంగ్రామంలో ఖచ్చితంగా మహాయుతికే ఛాన్స్ ఎక్కువ ఉండబోతున్నాయి అంటున్నారు చాణక్య స్ట్రాటజీస్ అధినేతగా ఉన్నటువంటి ముఖేష్ గారు. సో ఆయన గత కొంతకాలంగా మహారాష్ట్రలో తిరిగి పబ్లిక్ నుంచి తీసుకున్నటువంటి ఫీడ్బ్యాక్, ఒపీనియన్ పోల్ ప్రకారం స్పష్టంగా మహాయుతికి అవకాశాలు ఉన్నాయంటున్నారు. దాదాపుగా 145 మ్యాజిక్ ఫిగర్ ఉంటే ఒక 10 స్థానాలు ఎక్కువ 155 వరకు మ్యాక్సిమం ఛాన్సెస్ ఉన్నాయంటున్నారు. సో మరి ఈ 2 రోజుల్లో ఎట్లా ముఖ చిత్రం మారబోతున్నారు రాజకీయంగా, మరోవైపు సీన్ చేంజ్ అవుతుందా లేదా అనేది కూడా కొంత తెలియాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఆఖరి నిమిషంలో మారే పోల్ మేనేజ్మెంట్ వల్ల చాలా వరకు కొంత సీన్ రివర్స్ అయ్యే అవకాశాలు ఎక్కువ శాతం ఉంటాయి. కాబట్టి చూద్దాం ఈ 2 రోజులు ఏం జరగబోతుందో. నవంబర్ 20 తారీఖు పోలింగ్ జరగబోతుంది కాబట్టి మహారాష్ట్ర ప్రజలు ఎవరికి పట్టం కడతారు, ఎవరి ఖాతాలో మహారాష్ట్ర ఏ పార్టీ ఖాతాలో వెళ్తుందో వెయిట్ చేసి చూద్దాం. మీరు కూడా మహారాష్ట్రలో గెలిపేవారిది ఈ 2 రోజుల్లో, చివరి 2 రోజుల్లో సీన్ మారే అవకాశాలు ఉంటాయి, లేదంటే కనుక ఎంత మేర కొంత గెలుపు అవకాశాలు ఎవరికి ఎట్లా ఉన్నాయి, మీ అభిప్రాయాలు కూడా కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.